Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
నెల్లూరులో వైసీపీకి పెద్ద షాక్. వివరాలకు వెళ్ళినట్లయితే నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా అనగానే వైసీపీకి ఒక విధంగా చెప్పాలి అంటే కంచుకోటగా భావించాలి. మరి అటువంటి కంచుకోట బద్దలైపోయింది ఎప్పుడు? మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది వైసీపీ గెలుచుకుంది. మొన్న ఇరవై నాలుగు ఎన్నికల్లో పదికి పది కూటమి గెలుచుకుంది. సో అటువంటి కంచుకోట బద్దలైపోయింది నెల్లూరులో. మరి అటువంటి నెల్లూరులో ఇప్పుడు తాజాగా తగిలిన పెద్ద షాక్ ఏంటో తెలుసా? ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఈ జరుగుతూ ఉన్న తరుణంలో, అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగినప్పుడు అక్కడ నెల్లూరు మేయర్ పదవి ఎవరు చేజిక్కించుకున్నారు? వైసీపీనే. అక్కడ మొత్తం యాభై నాలుగు డివిజన్లు ఉంటే యాభై నాలుగుకి యాభై నాలుగు కూడా వైసీపీనే గెలిచింది. సరే, ఎలా గెలిచారు ఏంటి అనేది పక్కన పెడితే మొత్తం మీద యాభై నాలుగు డివిజన్లు గెలుచుకుంది వైసీపీనే. సో మేయర్ పదవి ఎవరికి ఉంటుంది? వైసీపీకే ఉంటుంది. సో అటువంటి మేయర్ పదవికి కూడా ఇప్పుడు గండం వచ్చింది. ఇంతకీ ఏంటనంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన గత ప్రభుత్వ హయాంలో వైసీపీ ఎమ్మెల్యేనే. సో అలాగే నెల్లూరు సిటీ ఎమ్మెల్యే ఎవరు? అనిల్ కుమార్ యాదవ్. మరి వీళ్ళ నేతృత్వంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు అప్పుడు బ్రహ్మ బ్రహ్మాండంగా బలంగా ఈ యొక్క కార్పొరేటర్ పదవిని దక్కించుకున్నారు అన్ని డివిజన్లలో కూడా. సో చివరికి మేయర్ పదవి కూడా వచ్చింది. ఆ మేయర్ పదవి వచ్చింది ఎవరికి? స్రవంతి. తన భర్త నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రధాన అనుచరుడట. సో ఆ విధంగా వాళ్ళు గెలిచారు, బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడే ట్విస్ట్ వచ్చింది. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాయిస్ మార్చి, అంటే ఆయనకు జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయన వైసీపీకి బాయ్ బాయ్ చెప్పారో, ఇక దాని తర్వాత పరిణామాలన్నీ కూడా మారిపోయినాయి అక్కడ. సో ప్రధానమైన అంశం ఏంటి అంటే ఇక్కడ ఈ కూటమికి సంబంధించిన మరి కార్పొరేటర్లుగా వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వైపు టర్న్ అయిపోయారో ఏమో తెలియదు, కానీ ప్రధానంగా వైసీపీ పట్ల అయితే తీవ్రమైన వ్యతిరేకత ఉండటం కావచ్చు. మేయర్ పైన రివర్స్ అయిపోయారు నలభై మంది కార్పొరేటర్లు, ఒకరు కాదు ఇద్దరు కాదు, నలభై మంది కార్పొరేటర్లు కూడా మరి ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టాలి ఆ మేయర్ పైన అని చెప్పేసి, Mayor Sravanthi పైన అవిశ్వాస తీర్మానం ఎందుకు అని అంటే ఇప్పటికంటే ఈ నెలాఖరికల్లా నాలుగు సంవత్సరాలంట మేయర్ పదవి ఆవిడకి వచ్చి. సో అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే నాలుగేళ్ళు పూర్తయి ఉండాలి. సో ఈ నేపథ్యంలో అక్కడ జరిగిన పరిణామాలు ఏంటి అంటే ఈ అవిశ్వాస తీర్మానంలో ఏం జరగబోతా ఉంది అనేది చాలా కీలకమైన అంశం. సో వీళ్ళు ఈ నాలుగేళ్లలో ఏడు సార్లు మాత్రమే కౌన్సిల్ సమావేశాలు నిర్వహించారంట ఈ మేయర్ గారి ఆధ్వర్యంలో. పైగా అసలు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఏమైనా పాల్పడదామంటే ఏ ఒక్కటి కూడా మేయర్ గారు సహకరించట్లేదంట.
సో అభివృద్ధి కుంటుపడింది అని చెప్పేసి ఈ కార్పొరేటర్లందరూ కూడా గంప గుర్తుగా ఇప్పుడు ఆవిడ పైన రివర్స్ అవ్వటం. సో ఈ నేపథ్యంలోనే స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి అయినటువంటి నారాయణ గారిని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని వీరిని కలుపుకొని కలెక్టర్ గారికి రెఫర సారీ కలెక్టర్ గారికి ఈ యొక్క నివేదిక ఇవ్వాలని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళిన తరుణంలో కలెక్టర్ గారు లేపేసరికి జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చారట. సో ఈ నేపథ్యంలోనే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ తరుణంలో వైసీపీకి యాభై నాలుగు మంది గెలిచినప్పుడు మరి ఇప్పుడు దాదాపుగా ఎవరు లేరంట. ఇప్పుడు పది మందో పదకొండు మందో కొంచెం వైసీపీకి అనుకూలంగా ఉండారంట. వాళ్ళు కూడా ఉంటారో ఉండరో తెలియని పరిస్థితి. సో ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? మరి స్థానికంగా వైసీపీ నాయకులు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, ఇటీవల కొంతకాలం క్రిందట వచ్చారు, కొంచెం ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు, ఓకే పర్లేదు మరలా యాక్టివ్ అయ్యారు అని అనుకున్నాం. కానీ లేదు, ఇప్పుడు ఎక్కడా లేరే. మరి ఖచ్చితంగా వైసీపీ నాయకులు కూడా ఏంటి ఎందుకు వెళ్ళిపోతున్నారని చెప్పేసి వాళ్ళని కొంచెం సముదాయించే ప్రయత్నం అన్నా జరగాలి కదా. ఏకంగా మేయరే అసలు ఈ విధంగా అభివృద్ధికి కుంటుపడేలాగా సహకరించకుండా చేస్తున్నారు అని అంటే ఇంతకంటే దారుణమైన విషయం ఏదైనా ఉంటుందా? సాధారణంగా ఒక కార్పొరేటరు ఇద్దరు కార్పొరేటర్లు ఏదైనా పట్టించుకోకుండా వాళ్ళ డివిజన్లో తిరుగుతున్నారంటే ఏదో అనుకోవచ్చు. కానీ ఏకంగా కా మేయరే ఈ రకమైన పరిస్థితికి వచ్చారు అని అని చెప్పేసి ఇక్కడ వీళ్ళందరూ కూడా వ్యతిరేకంగా గళమిప్పారు. సో మరి ఇప్పుడు దీనిని బట్టి అర్థం చేసుకుంటే ఇక సరే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎట్లా కూడా ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి డ్యామ్ షూర్గా వాళ్ళు మరలా కొట్టేసుకుంటారు, అది వేరే విషయం. అసలు ఒక విధంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్లో నాలుగో అతిపెద్ద ఈ కార్పొరేషన్ ఇది. వైజాగ్, విజయవాడ, గుంటూరు తర్వాత నాలుగోది నెల్లూరు కార్పొరేషన్. మరి అటువంటి కార్పొరేషన్లో ఎంత బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ రాజకీయాల నేపథ్యమో ఏంటో కానీ సరే ఒక పది మందో పాతిక మందో ఎదురు తిరిగారు అని అనుకుంటే అనుకోవచ్చు. ఏకంగా నలభై మందా ఉన్న యాభై నాలుగు మందిలో నలభై మంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆవిడ మాకొద్దు అవిశ్వాస తీర్మానం పెట్టండి అని చెప్పేసి అంటున్నారు అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది. ఇక ఈ నెల్లూరులో మరి వైసీపీ పరిస్థితి అంత దారుణ దారుణంగా అవుతుంది అని చెప్పేసి ఏ ఒక్కరైనా సరే ఊహించిన దాఖలాలు ఉన్నాయా? లేనే లేదే. అంతెందుకు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైసీపీ పదికి పది స్థానాలు కోల్పోతుందని ఏ ఒక్కరు ఊహించలే. కానీ పదికి పది స్మాష్ అవుటే, వాషౌట్ అయిపోయింది. సో అంతెందుకులేండి, కడపలోనే ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలు ఉంటే ఆ పది స్థానాల్లో కేవలం మూడు అంటే మూడే గెలుస్తుంది వైసీపీ అని ఎవరైనా ఊహించారా? అక్కడే తప్పలా. ఇక అటువంటి నెల్లూరు జిల్లాలో ఏముంది? ఇది పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితులు తలెత్తడానికి గల కారణం ఎవరు? ఆ కారకులు ఎవరు? ఓ ఇప్పుడంటే కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వైసీపీ అధికారంలో ఉండగా మరి ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏదో ఒకటి చేయాలిగా. సో ఇప్పుడంటే నిధులు ఇవ్వట్లేదనో ఇంకోటి ఇంకోటి ఏదైనా కారణాలు చెప్పుకునే తప్పించుకోవడానికన్నా స్కోప్ ఉంది. మరి వైసీపీ అధికారంలో ఉండగా కూడా ఏ ఒక్కటి ఏం జరగలేదు అని చెప్పేసి స్వయాన వాళ్ళే ఎందుకు చెప్తున్నారు? పైగా ఏడు కౌన్సిల్ సమావేశాలు నిర్వహించడం ఏంటి నాలుగేళ్ల పదవీ కాలంలో?
సో ఈ నాలుగేళ్ల టెన్యూర్లోనే ఏడు సమావేశాలు నిర్వహించారంటే వీళ్ళ చిత్తశుద్ధి ఏ రకంగా ఉంది అనేది ఒక క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, లేదా విశాఖపట్నం కావచ్చు, ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఈ స్థానిక సంస్థల్లో ఎన్నికలు జరిగినప్పుడు ఆ స్థానిక ప్రజాప్రతినిధులుగా గెలుస్తారు చూసారా, వాళ్ళ మీద ఎంత ఒత్తిడి ఉంటుందంటే, ఎందుకంటే అందరూ లోకల్, ఈ లోకల్ బ్యాచ్, ఎవరికి ఏ చిన్న విషయం వచ్చినా ఇమీడియట్గా కార్పొరేటర్ దగ్గరికి వెళ్తారు, దానికి సంబంధించిన సేవలు అందిపుచ్చుకుంటూ ఉంటారు. మరి అటువంటి తరుణంలో ఇక్కడ దాదాపుగా మొత్తం ఈ విధంగా ఉన్నారు అని అంటే అసలు ఏమాత్రం కూడా వీళ్ళు సహకరించలేదు అభివృద్ధికి అని చెప్పేసి అనుకోవాలి. అసలు స్థానిక సంస్థలు ఎందుకు ఎన్నికలు ఎందుకు పెడతారు, ప్రతినిధులు ఎందుకు ఎన్నుకుంటారండి? ప్రతిదీ ఎమ్మెల్యేనే చూసుకోలేడు కదా. సో ఆ యొక్క పరిపాలనా సౌలభ్యం కోసం వాళ్ళకి ఆ యొక్క జన సాంద్రతను బట్టి అది కార్పొరేషనా లేకపోతే అక్కడ municipal person sorry municipal chairman పదవా, అంటే మున్సిపాలిటీనా, కార్పొరేషనా, లేకపోతే పంచాయతీనా అనే కేటగిరీస్గా విభజించి దానికి తగినట్టుగా ఆ పరిపాలన సౌలభ్యం కోసం చేస్తారు. సో ప్రక్కన చూస్తే సర్పంచ్ నిధులు వాళ్ళకి లేకుండా ఎక్కడికక్కడ గల్లంత అయిపోయి చివరికి ఆ నిధులు కేంద్రం నుంచి రావాల్సినవి కూడా రానియకుండా చేసుకున్నారు ఒకటి. ఇక మున్సిపల్ అంటారా, ఇక మున్సిపల్ శాఖకు సంబంధించి అంతంత మాత్రమే. ఇక దాని తర్వాత కార్పొరేషన్ నిధులు. సో మరి ఓ ప్రక్కన నిధులు కేటాయించుకోవాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. అవి ఏమీ చేయకోకుండా మనం ఎన్నికలు వచ్చినాయి, గెలిచేసాము, పదవి వచ్చేసింది, అనుభవిస్తున్నాము అని అనుకుంటే ప్రజలకేం ఒరుగుతుందనేది చూసుకోవాలి కదా. సో రేపు ఒకవేళ మరలా ఎన్నికలకు వెళ్ళి వచ్చినప్పుడు వెళ్ళి మా పార్టీకి ఓటేయండి అని ఏ రకంగా అడుగు అడగగలుగుతారు? ప్రజలు నిలదీరా? మనం గెలిచి వేసి గెలిపించాము, గెలిపించిన తర్వాత మీరు ఏం చేశారు? సో కనీసం ఇది అభివృద్ధి చేసాము, ఇదన్నా డెవలప్ చేసాము, సరే ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేయలేకపోయినా కనీసం యాభై పర్సెంట్ కాకపోయినా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా చేయాలి కదా. అసలు ఏమీ చేయలేదని వాళ్ళు మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఆ మేయర్ కావచ్చు, మేయర్ పైన అసంతృప్తిని ఏకంగా డిప్యూటీ మేయర్తో సహా వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని అంటే అక్కడ ఆ మేయర్ పట్ల ఏ విధమైన భావన ఉంది వీళ్ళకైనా చెప్పేసి అర్థం చేసుకోవాలి. సో ప్రజలు అన్ని విషయాలు డైరెక్ట్గా మాట్లాడలేరు, కానీ ఆ కార్పొరేటర్లు ఈ రకంగా మాట్లాడుతున్నారు. లేదు వీళ్ళందరూ కావాలనే ఆవిడ వైసీపీ కాబట్టి ఆ రకంగా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఏమైనా సరే తిరిగి డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తారేమో బహుశా ఎవరైనా చేసినా. ఇప్పుడు మీరు ఉదాహరణ చూసుకుంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన మొన్న ఎన్నికల్లో గెలిచినప్పటి నుంచి కూడా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆయన పరిధిలో ఏ రకంగా డెవలప్ చేసుకుంటున్నారు, అదేవిధంగా ఆ డెవలప్ చేసిన యాక్టివిటీస్ని ప్రజలకు కూడా ఎలా వివరిస్తున్నారు, అంతెందుకు ఇటీవల పార్కుకు సంబంధించింది కూడా ఆయన ఏ విధంగా చేశారు, అక్కడ భూములను అక్రమంగా ఎవరైనా సరే ఆక్రమిద్దామని అనుకుంటే వాటిని ఎలా అడ్డుకుంటున్నారు, ఇవన్నీ కూడా తాజాగా జరుగుతున్న పరిణామాలే.
సో ఆ విధంగా డెవలప్ చేస్తే కానీ ప్రజలకి గుర్తుండిపోరు. సో అంతేగాని మనకి ఎన్నికలు రాగానే ఎవరి స్థాయిలో వాళ్ళు, ఇప్పుడు కార్పొరేటర్లు డివిజన్ స్థాయిలో వాళ్ళు గెలిచిన తర్వాత ఇంకేమో నేను కార్పొరేటర్ అని చెప్పేసి కార్ల మీద స్టిక్కర్లు వేసుకుని తిరిగితే సరిపోదు కదా. ప్రజలు అడుగుతారు ఖచ్చితంగా మీరు ఏం చేశారు, గెలిపించామని చెప్పేసి. సో ఇవాళ కార్పొరేటర్లు అదే కదా గగ్గోలు పెడుతుంది, మా మేయర్ గారు ఏమాత్రం కూడా సహకరించట్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో మరి దీనిపైన మరి వైసీపీ అధిష్టానం ఎలా భావిస్తుందో, ఏం చేస్తారో ఏంటో చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా నెల్లూరులో మేయర్ పదవిని కూడా మరి పోగొట్టుకునే పరిస్థితుల్లో వైసీపీ ఉంది అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.